హాయ్, నమస్కారం అండి. నా సాయి భవన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ ఈరోజు ఈ ఎర్రబల్లె గ్రామంలో ఈ అయ్యప్ప స్వామి పూజ జరుగుతుంది. కనీసం ఆరు ముక్కాలకు ఏడు గంటలకల్లా మీకు ఈ కార్యక్రమాన్ని లైవ్ ద్వారా చూపిస్తాను, అయ్యప్ప స్వామి పూజను. కాబట్టి ప్రతి ఒక్కరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ లైవ్ చూస్తారని, ప్రత్యక్ష ప్రసారం చూస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా అరుదుగా ఇళ్ళల్లో మనకు అయ్యప్ప పూజలు పెడుతూ ఉంటారు. ఎక్కువ పూజలు వచ్చి ఏదో మఠం పెట్టుకున్న ఒక దేవాలయంలో కానీ కొంతమంది స్వాములు ఒక రూమ్ తీసుకొని అంటే మఠము, అందులో రోజు స్వామి అయ్యప్ప స్వామి పూజలు చేస్తూ ఉంటారు. ఇలా ఇళ్ళల్లో చాలామంది అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న వారు తాము ఇళ్ళల్లో పూజలు పెట్టుకుంటే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఇలాంటి పూజా కార్యక్రమాలు ఇళ్ళల్లో చేస్తూ ఉంటారు. ఒకప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో అయ్యప్ప స్వామి పూజలు జరుగుతూ ఉండేవి. కాలక్రమేణా అలాగా తగ్గుతూ వస్తున్నాయి. ఎవరైనా అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నవారు తమకు తోచిన విధంగా కొద్దిమంది స్వాములకైనా ఇలాంటి పూజలు పెట్టుకొని ఇంట్లో శరణాలు పలికించుకుంటే చాలా ఇంటికి బాగుంటుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మనం నలభై ఒక్క రోజులు మండలం పూజ చేస్తాము అయ్యప్ప స్వామిని మాలేసుకొని. కాబట్టి మన ఇంట్లో మనకు తోచిన విధంగా ఇద్దరు స్వాములకు కానీ ఒక్క స్వామికైనా సరే మన ఇంట్లో శరణాలు పలికించుకుంటూ ఆ పూజ పునః చేపించుకుంటే ఇంటికి బాగుంటుంది. మనం ఏం ఉన్న స్వాములు అందరికీ పెట్టాలని ఏమీ లేదు. ఒక్క స్వామికైనా మన ఇంట్లో భిక్ష పెట్టి మన ఇంట్లో కర్పూరం వెలిగించుకొని స్వామి శరణాలు చెబుతూ పలుకుతూ ఇంటిలో పాది సంతోషంగా ఆ స్వామి ఆశీస్సులు పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి అయ్యప్ప స్వామి పూజలు ఇళ్ళల్లో పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. మా ఎర్రబల్లె పంచాయతీలో చుట్టూ ఎక్కడ చూసినా చూడండి అరటి తోటలే ఎంతో పచ్చదనంతో ఉన్నాయి. కొంత ముందుగా చూపించు అరటి చెట్లు చూడండి, ఎంతో అందంగా కనిపిస్తున్నాయి అరటి చెట్లు. చుట్టూ ఎక్కడ చూసినా కూడా పచ్చదనంతో కూడిన పల్లెటూరు మా ఎర్రబల్లె. అన్నీ కలిసి ఒక నూరు కుటుంబాలు ఈ ఎర్రబల్లె గ్రామంలో నివసిస్తున్నారు. ఎంతమంది స్వామి మాలలు వేసింది?
పద్దెనిమిది మంది.
పద్దెనిమిది మంది మాలలు వేయడం జరిగింది ఈ ఎర్రబల్లె గ్రామంలో. ఉన్న కాడికి ఉన్న కూడా అందరూ సంతోషంగా ఈ ఎర్రబల్లె గ్రామంలో కల్మషం లేకుండా ప్రతి ఒక్కరు ఆప్యాయతంగా అనురాగంతో ఉంటారు. ఇది ఇప్పుడు మనం ఈ స్వామి ఇంటి పైన ఉన్నాము. ఈ ఇంట్లోనే మనకి ఇప్పుడు అయ్యప్ప స్వామి పూజ. చూడండి, పురాతనమైన మర్రి చెట్టు, ఎన్నో వందల సంవత్సరాలుగా ఆ చెట్టు ఎర్రబల్లెకు నేనున్నానని మనోధైర్యాన్ని ఇస్తూ ఎంతో నిట్ట నిలకడగా ఉంది.
ఏడు కల్లా స్వాములంతా వస్తే ఏడు కల్లా పూజ స్టార్ట్ అవుతుంది. మంచి భజన కీర్తనలతో ఈ అయ్యప్ప స్వామి పూజ జరుగుతుంది. స్వాములకు వచ్చిన స్వాములకు బిచ్చ కాబట్టి ఇక్కడ బిచ్చ కార్యక్రమం జరుగుతుంది. మా గురువు రమణయ్య స్వామి గారు, ఈయన మా ఎర్రబల్ల పంచాయతీలోనే కాకుండా చుట్టుపక్కల పంచాయతీల్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకునే వంట మాస్టరు. రమణయ్య స్వామి అంటే మంచి రుచికరమైన వంటలు చేసే మాస్టర్ అని పేరుంది. కాబట్టి ఎవరైనా మనకు పెళ్లి వేడుకల్లో కానీ ఇళ్ళల్లో శుభకార్యాలకు కానీ వంటలు చేయించుకోవాలనుకుంటే మా ఎర్రబల్ల వాస్తవుడు రమణయ్య మాస్టర్ను కలిస్తే కనుక మంచి వంటలు చేసి పెడతాడు. ఇక్కడే అయ్యప్ప స్వామి పూజ జరుగుతుంది ఈ ఇంట్లోనే.
స్వాములు వచ్చారు.
అయ్యప్ప స్వామి, వినాయకమయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామిని పూలతో అలంకరిస్తూ ఈ కార్యక్రమానికి, భజన కార్యక్రమానికి, పూజా కార్యక్రమానికి సిద్ధం చేస్తున్నారు. గురుస్వామి శ్రీనివాసులు,
గురుస్వామి వెంకటరాజ స్వామి.
సుదర్శన స్వామి, సంజీవ్ స్వామి, ఇంకా స్వాములంతా చాలామంది ఉన్నారు. పేరు పేరున చెప్పలేం కాబట్టి. ఇంకా ఎన్ని గంటలకు స్వామి పూజ స్టార్ట్ అయ్యింది?
ఆరు ముక్కాలు అట్లా స్టార్ట్ చేస్తాం.
ఆరు ముక్కాలకు స్వామి పూజ స్టార్ట్ అవుతుంది. ఆరు ముక్కాలకు లైవ్ ఇస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ లైవ్ లేకొచ్చి ఈ పూజా కార్యక్రమాన్ని, అయ్యప్ప స్వామి భజన కీర్తనలను, పూజా కార్యక్రమాన్ని చూస్తారని మనసారా కోరుకుంటున్నాను స్వామి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.